అండి నమస్తే, welcome back to our channel. ఈరోజైతే సింపుల్గా ఈజీగా టేస్టీగా ఇంట్లో ఉన్న మసాలాలతోటే చికెన్ కర్రీ ఏ విధంగా వండుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది మరీ ఫ్రై కాదండి, మరీ సూప్ కూడా కాదు, మీడియంగా ఉంటుంది. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఇంకా ఈ కర్రీ చికెన్ కర్రీ వండుకోవడానికి నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి రెండు టేబుల్ స్పూన్ల కారం అనేది వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ పచ్చి ధనియాల పొడి వేసుకున్నాను. మూడు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకున్నాను. మరీ పుల్లటి పెరుగు వేసుకోకూడదు. ఇలా మూడు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇంకా ఈ మసాలాలంతా చికెన్కు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలిపి ఒక ట్వంటీ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మూడు మూడు పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసుకున్నాను. ఒక ఉల్లిపాయ పెద్ద సైజుని ఇలా చిన్న చిన్న కట్ చేసుకున్నాను. ఇంకా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాజీరా వేసుకున్నాను. పోపులో సాజీరా వేసుకుంటే మంచిగా ఉంటుంది చికెన్లోకి. సాజీరా కొంచెం చిటపటలాడిన తర్వాత వెల్లుల్లి ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకున్నాను. ఇవి పచ్చివాసన పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇవి మంచిగా వేగాలండి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు మంచిగా వేగాక ఇందాక మనము కలిపి పెట్టుకున్నాం కదా చికెన్, ఈ చికెన్ ఇందులో వేసేసుకోవాలి. చికెన్ వేసుకొని ఒకసారి మంచిగా కలపండి. ఇలా మంచిగా కలిపి ఇందులో వాటర్ ఏం వేయట్లేదు కాబట్టి సన్నని మంటపై మూత పెట్టి ఉడికించుకోండి. ఇలా మూత పెట్టి అయితే సన్నని మంటపై మంచిగా ఉడికించుకుందాం. సన్నని మంటపై ఉడికించుకుంటే ఏంటంటే ఇందులో వాటర్ వస్తాయి కదా అండి, ఆవిరికి చికెన్ మంచిగా ఈవెన్గా మంచిగా లోపల కూడా మంచిగా కుక్ అవుతుంది. ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా మూత పెట్టి మనం సన్నని మంటపై ఉడికించుకుందాం. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. మనం చికెన్ కలుపుకున్నప్పుడు సాల్ట్ వేసాం కదా, ఇక్కడ చూసుకొని సాల్ట్ అనేది వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలపండి.
ఇలా మంచిగా కలిపి మూత పెట్టి ఉడికించుకోండి. సన్నని మంటపై ఉడికించుకుంటే ఇలా వాటర్ అనేది చికెన్లోనే వస్తాయండి. చూడు ఎన్ని వాటర్ వచ్చాయో. ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మనమైతే ఈ చికెన్ను ఉడికించుకోవాలి. మనం పెరుగు వేసుకున్నాం కాబట్టి కొంచెం జ్యూసీ జ్యూసీగా గ్రేవీ గ్రేవీగా వస్తుంది చికెను. ఇలా మంచిగా ఉడికించుకోవాలి. చూడండి వాటర్ ఎన్ని వచ్చాయో. మనం సన్నని మంటకు పెట్టుకుంటే ఇలా ఆవిరి అనేది ఎక్కువగా వచ్చి మంచిగా కుక్ అవుతుందండి చికెన్. ఎక్కువ మంట పెడితే తొందరగా మాడిపోయినట్టు టేస్టీగా రాదు. ఇలా స్లోగా కుక్ అవుతే టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. ఇలా స్లోగా కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి మళ్ళీ ఉడికించుకుందాం. ఈ వాటర్ పూర్తిగా ఎగిరిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మనం ఈ చికెన్ అనేది ఉడికించుకోవాలి. అడుగంటుకోకుండా చూసుకోండి. కొంచెం కింద అడుగంటుకుంటుంది, మధ్యలో మధ్యలో మంచిగా కలపండి. ఇప్పుడు చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో వేయించిన ధనియాల పొడి వేసుకోండి, కొత్తిమీర వేసుకోండి. అంతేనండి. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుంది. కుక్కర్ మనము ఇలా చికెన్ వండుకుంటే స్లోగా కుక్ చేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది, బాగుంటుంది. చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను లాస్ట్లో వేయించిన ధనియాల పొడి కొంచెం కొత్తిమీర వేసి ఒక టూ మినిట్స్ తర్వాత మనం మూత లేకుండానే ఉడికించుకోవాలి. మూత లేకుండా కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. చూడండి చికెన్ బాగా ఉడికింది. ఇంకా మీరు రైస్లో కానీ చపాతీలో కానీ పెట్టుకొని తినొచ్చు. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me.